దేవుడి యొక్క సన్నిధిని అనుభవించడానికి దేవుడు తన కృపను మనకు అనుగ్రహించిన విధమును బట్టి స్తుతులు, స్తోత్రములు, వందనములు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనంలో జ్ఞాపకం చేయబడుతుంది. ఈ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును, సమాప్తమగుటకు ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును, అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే మనకు ఇక్కడ ఏమి జ్ఞాపకంలోనికి తేబడుతుంది అని అంటే, మనము దేవుడి యొక్క దర్శనములను పొందుకుంటున్న వ్యక్తులుగా మనం జీవిస్తూ ఉన్నాం. ప్రతిదినము ప్రతి క్షణము దేవుడు మనల్ని నూతనపరుస్తూ ఆయన యొక్క కృప ద్వారా మనల్ని బలపరుస్తూ ఆదరిస్తూ ధైర్యపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే విధంగా ఇక్కడ మనం చూడగలుగుతూ ఉంటే ఈ దినాన జ్ఞాపకం చేయబడ్డట్టుగా ఈ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును. ఏంటిది దర్శన కాలంలో జరుగుతుంది అని అంటే, మనము ఎప్పుడైతే దేవుడి యొక్క దృష్టిలో గత వారం చూసుకున్నట్టుగా మనము దేవుడి దృష్టిలో అనుకూలమైన దానిని జరిగించినప్పుడు దేవుడు తన కృపను మన ఎడల కనపరుస్తూ ఉంటాడు. ఎందుకు ఈ మాట నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, మనము నిత్యము దేవుడితో ఆశీర్వాదంలో ఉండాలని ఆశపడుతూ ఉంటాం. మనకు కలిగిన దర్శనమును బట్టి మనము దేవుడి సన్నిధిలో నడవగలగాలని మనం ఆశపడుతూ ఉంటాం. ఇక్కడ చూస్తుంటే ప్రియమైన దేవుని పిల్లలారా, మన యొక్క ప్రార్థనలకు వెంటనే సమాధానం రాకపోవచ్చు, కానీ వాటి నుండి మనకు దేవుడు వినలేదా అని ఒక ప్రశ్న అనిపిస్తుంది. కానీ దేవుడు ప్రతిదినము కూడా మనలను మన యొక్క మాటలను వినే దేవుడు అని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. తర్వాత ఇక్కడ చూస్తూ ఉంటే హబక్కూకు రాసిన గ్రంథంలో ఇక్కడ దర్శన రీతిగా వచ్చిన దైవోక్తిగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఏంటిదనంటే ఇది ప్రతిదీ కూడా ఈ యొక్క హబక్కూకు గ్రంథంలో మన జ్ఞాపకం చేయబడ్డట్టుగా అది దర్శన రీతిగా అని ఇక్కడ మొదటి వచనంలో జ్ఞాపకం చేయబడుతుంది. ఇక్కడ మనం అంతా కూడా చూ చదవగలుగుతూ ఉంటే ఒకసారి హబక్కూకు గ్రంథంలో, యెహోవా నేను మొరపెట్టినను నీవెన్నాళ్ళు ఆలకింపకుందువు, బలత్కారము జరుగుచున్నదని నీకు మొరపెట్టినను నీవు రక్షింపక ఉన్నావు, నన్నెందుకు దోషము చూడనిచ్చుచున్నావు, బాధ నీవేళ ఊరకయే చూచుచున్నావు, ఎక్కడ చూచినను నాశనము బలత్కారములు అగు అగుపడుచున్నవి, జగడమును కలహమును రేగుచున్నవి. ఇక్కడ చూడండి, ఎందుకు ఈ మాటను జ్ఞాపకం చేశాడనంటే ఈ యొక్క దైవోక్తితో కూడిన జీవితంలో మనం ఈ యొక్క ఉపవాస కూడికగా దీన్ని జరుపుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఈ యొక్క శుక్రవారం అనగానే చాలామంది ఉపవాసం ఉండి దేవుడి ఎదుట కన్నీరు కారుస్తుంటాడు. ఎందుకంటే మనకు కలిగినది దేవుడి యొక్క దృష్టిలో ఎంతగానో విలువ కలిగినదని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. తర్వాత ఇక్కడ రెండవదిగా చూస్తుంటే దేవుని నిశ్శబ్దం అనేది ని నిరాకరించేది కాదు అని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే నిశ్శబ్దము కొన్ని సందర్భాలలో మనలను మంచి వైపుకు నడిపించడానికి ఇష్టపడుతూ ఉందని జ్ఞాపకంలోనికి తీసుకొస్తూ వస్తూ ఉన్నాం. దేవుని యొక్క జనాంగమా, దేవుని నిశ్శబ్దం అనేది ఎందుకు నిశ్శబ్దంగా ఉంటాడనంటే ఆ సమయం మనకు అనుకూలంగా దేవుడు మార్చడానికి సహాయం చేస్తుంటాడని జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనకు దేవుడు మాట్లాడడం లేదని అనిపించినప్పుడు ఆయన మన జీవితాన్ని తీర్చిదిద్దుతాడని జ్ఞాపకంలోనికి తీసుకొని వస్తున్నాం. ఎందుకనంటే మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో నా జీవితంలో దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అని అనుకున్నప్పుడే దేవుడు మన కొరకు కార్యం చేస్తుంటాడు. ఒక సహోదరుడు నిన్నటి దినమున నాతో మాట్లాడుతూ ఒక మాట చెప్తున్నాడు. మనము ఏంటిది అనంటే, మనము దేవుడి ఎదుట నుండి మనం దేవుని యొక్క దీవెనలను మనము మనకు రావాల్సినవి మనం అడగకపోతేనంట సాతానుడు వచ్చి వాటిని దొంగిలించి వేరే వాళ్ళకు, వాడికి ఫేవర్గా ఉన్న వాళ్ళకు ఇస్తాడట. ఎందుకంటే ఈ యొక్క వచనములలో మనకు కనిపిస్తున్న మాట, మనం నిశ్శబ్దంగా ఉన్నాడు దేవుడు అని మనం అనుకుంటుంటాం, కానీ ఆయన మన కొరకు ప్లాన్లో దేవుడు మనకు ఏదైతే సరిపోతుందో దాని గురించి దేవుడు ఆలోచన మనకు అనుగ్రహిస్తుంటాడు దేవుడి యొక్క జనాంగమ. తర్వాత ఇక్కడ చూస్తుంటే నిశ్శబ్దం అనేది మన జీవితాలలో ఉంటే అది చాలా మంచిది. కొన్ని సందర్భాలలో మనము ఏ సమయంలో కూడా, అందుకే silent speaks more than words అని ఎంతో మంది శాస్త్రవేత్తలు, నిపుణులు చెప్తున్న మాట ఏంటిదనంటే, సైలెంట్ is silver కాదు గోల్డ్. ఎందుకంటే సైలెంట్ is gold అంటే వెండి కన్నా అది పవిత్రమైందని ఈ లోకంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ చూస్తుంటే యోసేపు గారి జీవితంలో మనం చూస్తుంటే యోసేపు చెరసాలలో ఉన్నప్పుడు కూడా దేవుడు నిశ్శబ్దంగా ఉన్నట్టుగానే అనిపించింది. కానీ అదే కాలంలో అతనిని రాజుగా తయారు చేయడానికి ఎంతో ఉపయోగపడింది దేవుని యొక్క జనాంగమా. ఎందుకనంటే ఆయన దర్శనం చూపించాడు యోహానుకు, ఈ యొక్క యోహానుకు కూడా ప్రకటన గ్రంథం అంతా కూడా దర్శనంగా చూపించాడు. ఇక్కడ యోసేపు కూడా దర్శనము చూపించాడు. పది మంది అన్నదమ్ములు చూడండి, వారందరూ కూడా సూర్యచంద్రులు కనిపించాయి. వారితో పాటు ఇక్కడ ముందుండి నమస్కారం చేసినట్టుగా కనిపించింది. వారందరూ కూడా చూడండి, ఆయన రాజుగా ఉన్నప్పుడు మనం ఆదికాండం నలభై రెండవ అధ్యాయం అక్కడ చూడగలుగుతుంటే మనకు చివరి అధ్యాయాలలో మనకు కనిపిస్తున్న మాటల్లో మనకు కనిపిస్తుంది. ఎందుకంటే తన తండ్రి ఎదుటకు వచ్చినప్పుడు ఏమన్నా చేస్తాడేమో, అయ్యో తన తండ్రి చనిపోయే ముందు ఏదైనా చేస్తాడేమో అన్న ఆలోచనతో వారు భయపడి ఆయన ఎదుట సాగిలపడ్డట్టుగా చూస్తున్నాం. ఏ దినాన ఏ శ్రమ అయినా నిన్ను వెంబడిస్తూ ఉందా? నీకు ఏ శ్రమ కూడా వెంబడించినా దేవుడు తోడుగా ఉండి నిన్ను బలపరిచే దేవుడని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుకే దేవుడు విశ్వాసంలో మనల్ని బలపరుస్తూ ఉంటాడు. తర్వాత వేచి చూసే కాలంగా మన విశ్వాసాన్ని పెంపొందించుకొనడానికి దేవుడు సహాయం చేస్తుంటాడు. అంటే మనం మొదటిదిగా ఏంది అని అంటే మనం చూస్తుంది నిశ్శబ్దం అనేది చూస్తున్నాం. తర్వాత రెండవది వేచి చూచే కాలం విశ్వాసాన్ని పెంపొందింపజేస్తుంది. మన జీవితాలలో మన విశ్వాసాన్ని పెంపొందింపజేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. దాని కొరకు జ్ఞాపకం చేసుకుంటే ఇది మన విశ్వాసాన్ని ఏ విధంగా బలపరుస్తుంది అని అంటే యెషయా గ్రంథము నలభైవ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయంలో ఒక్క మాట జ్ఞాపకం చేసుకుందాం. నలభైవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో జ్ఞాపకం చేయబడ్డట్టుగా ఏంటిది అని అంటే ఇక్కడ యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. ఎట్లా ఎదురు చూడడం దేవుడి యందు అని అంటే మనలను మనం సిద్ధపరచుకొని దేవుడి సన్నిధిలో మనలను మనము దేవుడి సన్నిధిలో హెచ్చింపపోకుండానట్లు దేవుడి ఎదుట తగ్గింపు కలిగిన జీవితంలో జీవించినప్పుడు దేవుడి సహాయమును మనకు అనుగ్రహిస్తాడని జ్ఞాపకం చేసుకుంటున్నాం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పై పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. చూడండి, నడిచినప్పుడు పరిగెత్తినప్పుడు ఎంత ఎన్ని విధాలుగా జ్ఞాపకం చేయబడుతుంది. అలసిపోయి పరిగెత్తకుండా ఉంటారు, తర్వాత సొమ్మసిల్లక నడిచిపోతారని ఇక్కడ జ్ఞాపకంలోనికి తేబడుతుంది. దేవుడి సమయం కొరకు మనం ఎదురు చూడడం ద్వారా నూతన బలాన్ని మనం పొందుకుంటాం. ఎక్కడ బలాన్ని పొందుకుంటాం? శారీరకంగా కాదు, ఆత్మీయ స్థితిలో మనం బలమును పొందుకుంటామని జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుడి సమయం ఎప్పుడు సరైంది అని అంటే ఆయన చెప్తున్న మాట ప్రసంగి గ్రంథకర్త అంటాడు, ప్రతిదానికి నీ సమయం కలదు, విట్టుటకును నాటుటకును ప్రతిదానికి నీ సమయము కలదని దేవుని వాక్యంలో జ్ఞాపకం చేయబడుతుంది. కానీ మనం ఇప్పుడే కావాలి, దేవుడిని దేవుడే సరి అయిన సమయాన్ని ఇస్తుంటాడు. కానీ మనం ఇప్పుడే కావాలని ఆశపడుతుంటాం. ఆలస్యంగా వచ్చిన ఆశీర్వాదం సరైన సమయంలో వచ్చిన మహా ఆశీర్వాదంగా జ్ఞాపకం చేసుకుంటున్నాం. హన్నమ్మ గారి జీవితంలో చూస్తే ఎంతో వేదన, ఎంతో కలవరపాటు, కానీ దేవుడు ఆలస్యం చేసిన తప్పక అద్భుత రీతిలో కుమారుడిని అనుగ్రహించాడు. అదేవిధంగా అబ్రహాము జీవితంలో కూడా ఆయన ఆలోచనకు అందని దానిని దేవుడు జరిగించాడు. వాగ్దానము ద్వారా దేవుడు జరిగించాడు. ఎందుకనంటే ప్రతి దినము కూడా ప్రతి క్షణము కూడా ఆశీర్వాదకరంగా మార్చబడుట దేవుడి చిత్తంలో ఉన్నదని జ్ఞాపకం చేసుకుంటున్నాం. తర్వాత నాలుగవ పాయింట్ నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఆశను విడిచిపెట్టకుండా మనం ప్రార్థించాల. దేవుడి సన్నిధిలో మనం ప్రార్థనకు ఇప్పటికీ సమాధానం పొందకపోయినా కూడా మనం పనిచేస్తూనే ఉండాలి. అంటే దేవుడి ఎదుట మనం విజ్ఞాపన చేస్తూనే ఉండాలి. మనము మన ప్రార్థనకు సమాధానము ఎప్పటికీ వచ్చినా రాకపోయినా మనం చేసినప్పుడే దేవుడు చూస్తుంటాడు. అందుకే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో జ్ఞాపకం చేస్తాడు, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయవలెననుటకు ఒక ఉపమానము ఆయన వారికి చెప్పాను. ఏమి ఉపమానం చెప్పాడనంటే లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూడగలుగుతుంటే వారితో ఉపమానం చెప్పాను, దేవునికి భయపడక మనుషులకు లక్ష్య పెట్టక ఉండు. ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆ విధవరాలు గురించిన వాగ్దానము ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. ఆ విధవరాలు ఎందుకు అనంటే మాటి మాటికి వచ్చి గోజాడుతుంది. ఈ యొక్క ఆశను విడిచిపెట్టకుండా అయ్యో ఈయన దగ్గర అడిగితే ఏదైనా దొరుకుతుందేమో, ఏదైనా ద దక్కుతుందేమో అని తను మాటి మాటికి అడిగినప్పుడు ఇక్కడ ఆశీర్వాదం పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన యేసుక్రీస్తు యొక్క సిలువను కూడా జ్ఞాపకం చేసుకుంటే ఒక మేలు చేత మనం నింపబడాలంటే ఒక ఈ విధంగా ఒక శ్రమ ద్వారా కూడా మనం నడిపించబడాల. ఎందుకనంటే ఇక్కడ మనం చూడగలుగుతుంటే ఈ యొక్క ఫ్రైడేకు ఉన్న ప్రత్యేకత మనందరికీ తెలుసు, క్రైస్తవులుగా ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. గుడ్ ఫ్రైడే గుడ్ ఫ్రైడే అనేది ఒక మరణానికి సూచనగా ఉంటూ ఉంది, లేదా మరణము నుండి మనలను విడిపించిన రక్షకుని యొక్క సిలువకు సాదృశ్యమై ఉంటూ ఉంది. సిలువ పైన మన కొరకు వ్రేలాడిన ప్రభువును జ్ఞాపకంలోనికి తీసుకొని వచ్చే విధంగా ఈ శుక్రవారం అనేది ఉంటూ ఉంది. కానీ దానికంటే ప్రాముఖ్యంగా దేవుడు చూడండి ఈ యొక్క శ్రమను జ్ఞాపకం చేస్తున్నాను. శ్రమ నుండి దేవుడి యొక్క ఆశీర్వాదం ఏ విధంగా ఉందనంటే ఆయన ఆదివారం పునరుత్థాన దినంగా ఉంది. ఒక శ్రమ తర్వాత దానికి ఒక నిరీక్షణ కూడా ఉన్నదని జ్ఞాపకంలోనికి తీసుకొని వస్తున్నాను. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా మన జీవితాలను దేవుడి పైన ఆధారపడే విధంగా ఉంచినప్పుడు దేవుడి యొక్క కృప, కాపుదల, భద్రత, దేవుడి యొక్క కృపలు మనల్ని నడిపించి ఆశీర్వదించి బలపరుస్తాడని ప్రభు యొక్క వాక్యము ద్వారా జ్ఞాపకంలోనికి తీసుకొని వస్తున్నాను. తర్వాత ఇక్కడ చూస్తూ ఉంటే మనము ఈ యొక్క న్యాయాధిపతి ఇక్కడ ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఐదో ఆరో వచనంలో చూస్తుంటే, ఆ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభు ఇట్లా నన్ను అన్యాయస్తుడైన న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయం తీర్చడా? ఈ దినాన నీవు దేవుడి దేని కొరకైతే దేవుడి సన్నిధిలో ఆధారపడి జీవిస్తున్నావో, దేవుడి సన్నిధిలో దేనికోసమైతే కనిపెడుతూ ప్రార్థిస్తున్నావో, నీ యొక్క ఆలోచన యావత్తును దేవుడు సఫలపరిచే దేవుడని ఈ యొక్క వచనముల ద్వారా జ్ఞాపకంలోనికి తీసుకొని వస్తూ ఉన్నాను. ఎందుకనంటే ప్రతిదినము కూడా దేవుడి దృష్టిలో ఒక విలువ కలిగింది. మనము చేసే ప్రతి ప్రార్థనను కూడా దేవుడు అద్భుత రీతిలో సహాయం చేస్తాడు. ఎందుకనంటే ఆయన విరిగి నలిగిన హృదయములకు ఆయన అలక్ష్యము చేయని దేవుడు. ఆయన విరిగి నలిగిన హృదయములను ఆయన కట్టే దేవుడు, ఆయన కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, న్యాయమునకు కర్త అయి ఉండి ఆయన నడిపించే దేవుడని జ్ఞాపకంలోనికి తీసుకొని వస్తున్నాను. కాబట్టి దేవుడి కొరకు ఎదురు చూచు వారిలో దర్శన రీతిగా ఎంతమంది బిడ్డలైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఎదురు దేవుడి యొక్క సన్నిధిలో ఎదురుతో ఉన్న జీవితాలలో దేవుడి యొక్క సమాధానము, దేవుడి యొక్క కృప, దేవుడి యొక్క కాపుదల జరుగునట్లు మనం సహాయం చేద్దాం. ఎందుకనంటే ఈ విషయంలో మనం చూడగలుగుతుంటే దేవుడు ఆలస్యం చేసినట్టు అనిపించినా మన జీవితంలో సమయమును పరిపూర్ణంగా దేవుడు అనుగ్రహించి వాటి నుండి మనకు సహాయమును అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ త్రియేక దేవుడి దీవెన, సమాధానము, దేవుడి యొక్క కాపుదల, భద్రత మీ నా జీవితంలో దేవుడు ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు దేవుడు తన కృపను అనుగ్రహించి బలపరిచి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, కృతజ్ఞత, స్తుతి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్య తండ్రి, యొక్క ఉదయకాల సమయంలో అయ్య తండ్రి మీరు ఇచ్చిన కృపను బట్టి నీ యొక్క కాపుదలలో అయ్య తండ్రి రక్షణలో నీ యొక్క కృపలో అయ్య తండ్రి అదే విధంగా అయ్య తండ్రి మీరు ఇచ్చిన అంశమును బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్య తండ్రి నీ కొరకు ఎదురు చూచువారిగా మేము ఉండుటకు నీ యొక్క కృప దయచేయండి. ఆలస్యము జరిగించిన అయ్య తండ్రి సమయమును సంపూర్ణంగా మీరు నాయన అయ్య తండ్రి అనుకూలంగా మార్చే దేవుడు ప్రభానికి వందనాలు చెల్లిస్తున్నాం. అయ్య తండ్రి నిర్దిష్ట కాలమునకు దర్శనం సిద్ధమై ఉన్నది, కానీ అయ్య తండ్రి ఆలస్యమైనట్టు అనిపించిన వేచి ఉండమని వాక్యంలో జ్ఞాపకం చేయబడుతుంది. అది తప్పకుండా జరుగుతుందని వాక్యంలో జ్ఞాపకం చేయబడుతుంది. ఎందుకనంటే అయ్య తండ్రి అన్యాయాధిపతి అయిన అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట విన్నాము ప్రభా, నీకు వందనాలు. దేవుడు తాను ఏర్పరచుకొని వారు దివారాత్రులు తాను గూర్చి మొరపెట్టుకొని ఉండగా వారికి న్యాయం తీర్చాడు. అవును ప్రభా, మీరు న్యాయం తీర్చే దేవుడు ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా తండ్రి ఇటు నాయన అయ్యా తండ్రి లైవ్లో ఎంతమంది బిడ్డలైతే అయ్యా తండ్రి అనారోగ్యంతో ఉన్నారో ప్రభా, అటు బిడ్డలను మీరు స్వస్థపరచండి, మీ కృప చూపించండి. అయ్యా తండ్రి నీ యొక్క కృపలో అయ్యా తండ్రి నీ యొక్క సన్నిధి చేత నింపండి ప్రభా, నీకు వందనాలు. అయ్యా తండ్రి నీ కొరకు ఎదురు చూచు వారి స్థితిలో అయ్యా తండ్రి ఉంటూ ఉండగా అయ్యా తండ్రి నూతనమైన బలమును పొందుకునే అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించండి. ఇంకను విశ్వాసులను అయ్యా తండ్రి ప్రతి ఒక్కరిని నడిపించండి. అయ్యా తండ్రి లైవ్ ద్వారా ఎంతమంది అయితే నాయన చూస్తున్నారు ప్రభా, సబ్స్క్రైబర్స్ వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకునండి తండ్రి, నీకు వందనాలు. అయ్యా తండ్రి వారికి ఉన్న అక్కర్లు అవసరతలు మీరు తీర్చండి. అయ్యా తండ్రి మీరు నాయన కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. కామెంట్ సెషన్లో అయ్యా తండ్రి కామెంట్ చేసిన ప్రతి బిడ్డను మీరు దర్శించండి, దీవించండి. అయ్యా తండ్రి నీ యొక్క రెక్కల చాటున భద్రపరచుకొని మనం ప్రార్థన చేస్తున్నాం. అయ్యా తండ్రి ఎంతైనాను నమ్మదగిన దేవుడు ప్రభా, అయ్యా తండ్రి నీ యొక్క కృప అయ్యా తండ్రి నాయన రక్షింప నెరక యుండునట్లు నా హస్తముల కుర్చీ అయిపోయినా అంటున్నావు ప్రభా. అయ్యా తండ్రి నీ యొక్క నాయన అయ్యా తండ్రి నేను రక్షించడానికి సమర్థుడు ప్రభా, నీకు వందనాలు. అయ్యా తండ్రి విననేరక యుండునట్లు నా చెవులు మందము కాలేదని నీ వాక్యంలో జ్ఞాపకం చేయబడుతుంది. అయ్యా తండ్రి నాయన ప్రతి వారి కొరకు నువ్వు ప్రార్థించే అనుభవంలోనికి నడిపిస్తున్నావు ప్రభా. అయ్యా తండ్రి నీ యొక్క ప్రార్థన శక్తి ద్వారా నింపండి, నీ యొక్క కాపుదల ద్వారా బలపరచండి తండ్రి, నీకు స్తోత్రం. అయ్యా తండ్రి మీరే నాయన నీ యొక్క సన్నిధి చేత నింపండి ప్రభా, నీకు వందనాలు. అయ్యా తండ్రి నీ యొక్క నూతనమైన కార్యమును అయ్యా తండ్రి ప్రతి ఒక్కరి జీవితంలో జరిగించండి దేవా, నీకు స్తోత్రం. అయ్యా తండ్రి ఈ యొక్క లైవ్లో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరే దర్శించి దీవించి మేము పొందుకుంటారని ప్రార్థిస్తున్నాం. అయ్యా తండ్రి ఇంకను నాయన అయ్యా తండ్రి ప్రతి ఒక్క అక్కర అవసరత ఏమై ఉందో అయ్యా తండ్రి సమస్తమును ఎరిగిన దేవుడవు గనుక నీ యొక్క కృప, నీ యొక్క కాపుదల, నీ యొక్క భద్రత ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మీ యొక్క మెండైన దీవెనల చేత దీవించి బలపరిచి నడిపిస్తారని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున తిరిగి కలుసుకొని పర్యంతం నీ యొక్క కాపుదలలో ఉంచుతారని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. May God bless you. అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you all.